పైకి లేవండి. ఒకసారి శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని తలుచుకోండి. చక్కగా గురువులను కూడా తలుచుకోండి. మలయాళ స్వాముల వారిని, నిత్యశుద్ధానందగిరి స్వాముల వారిని, అదేవిధంగా మనకు ఈ యొక్క కార్యక్రమ సంచాలకులు, అధ్యక్షులు మరి పరమాత్మానందగిరి స్వాముల వారిని కూడా ఒకసారి ఇటు అలా చూపించి మనసులో తలుసుకోండి. రేపు పూర్ణాహుతి ఉంటుంది విశేషంగా. ఈరోజు మామూలుగా అందరికీ ఒక ఆనవాయితీగా చేయాలి కాబట్టి అది పూర్ణాహుతి. మనకి అందరం రేపు ఉంటాం కాబట్టి అందులో కూడా మనం అందరం కూడా పాల్గొందాం రేపు. చక్కగా మంత్రం చెప్పి స్వాహ అన్నప్పుడు అందరు కలిపి ఆ మధ్యలో హోమగుండంలో ఉంచండి. ఎండు కొబ్బరి మిగతా కలిపినటువంటి అన్ని నెయ్యితో ఉన్నటువంటిది. ఓం సంకల్పం ఏదన్నా ఉంటే మనసులో తలుచుకోండి. పిల్లవాళ్ళకు విద్య కానీ, వివాహం కానీ, ఉద్యోగం కానీ, మీకు ఆరోగ్యం కానీ, వ్యాపార పరంగా కానీ, గృహంలో కలహాలు కానీ, ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా చక్కగా మనశ్శాంతి కానీ ఇవన్నీ కూడా చక్కగా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఆ దక్షిణామూర్తిని, మృత్యుంజయ భగవాన్ని అపమృత్యు దోషాన్ని నివారించుమని ఆ మల్లికార్జున స్వామి వారిని మనసులో తలుచుకోండి. చక్కగా సంకల్పం అనుకొని మంత్రం చెప్పి స్వాహ అన్నప్పుడు వేయండి. ఓం సప్తతే అగ్ని సమిధ సప్త జిహ్వాం సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వజంతే సప్తయోనేరాపణస్వకృతేన స్వాహా. పూర్ణాహుతిముత్తమాంజుహోతి. సన్నగా నెయ్యి వేస్తుండండి, సన్నగా నెయ్యి వేస్తుండండి, కొంచెం కొంచెం తెడ్డుతోనే వేయండి. ఓం శంచమే మయశ్చమే ప్రియంచమేను కామశ్చమే కామశ్చమే సౌమనసశ్చమే భద్రంచమే శ్రేయశ్చమే యశశ్చమే భగశ్చమే ద్రవిణంచమే యంతాచమే ధర్తాచమే క్షేమంచమే ధృతించమే విశ్వంచమే మహచ్చమే సంవిచ్చమే జ్ఞాత్రంచమే సోచ్చమసీరంచమ లయశ్చమే అమృతంచమే క్ష్మంచమే నామయశ్చమే జీవాతుశ్చమే దీర్ఘాచన మిత్రంచమే అభయంచమే సూచ సుదినంచమే. పూర్ణాహుతి చప్పట్లు కొట్టండి, అవన్నీ కింద పెట్టేసి. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
जय यज्ञ भगवान की जय गीता माता की श्री कृष्ण परमात्मा की
జై. జై. జై.
సద్గురు మహారాజ్ కి నాలుగు వైపులా నీళ్ళు చల్లండి.
జై.
అదితే నమ గుస్తాహ, హనుమతే నమ గుస్తాహ, సరస్వతే నమ గుస్తాహ, దేవస్తవిత ప్రాసావేహి. కొబ్బరికాయ కొట్టండి, నీళ్ళు ఒక గ్లాసులో పట్టుకోండి. ఎవరైనా అందరూ టెంకాయల నీళ్ళు ఒక గ్లాసులో పట్టుకోండి. ఒక గ్లాసు నీళ్ళు ఇంకో గ్లాసులో పోసేసేయండి. ఒక గ్లాస్ ఖాళీ చేసి అందులో అందరూ కొబ్బరికాయ కొట్టిన నీళ్లు పట్టుకోండి. కొబ్బరికాయ కొట్టండి. ఇక్కడ ప్రసాదం ఉంది. అయ్యా, ఈ నైవేద్యం అక్కడ పెట్టండి. ఆ నైవేద్యం ఒక ప్లేట్లో అక్కడ అది నెయ్యి పాత్ర ఉంటుంది కదా, ఒక దాంట్లో వేయండి ప్రతి హోమగుండానికి. ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. నెయ్యి పాత్ర ఉంటుంది కదా, నెయ్యి పాత్రలో కొంచెం ఈ ప్రసాదం వేయండి. వేసేస్తే వాళ్ళు నైవేద్యం పెట్టుకుంటారు. మిగతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి.
నైవేద్యం మీరు అదే ముందుకు పెట్టండి. ఓం అందరూ కూడా టెంకాయ పైన నీళ్ళు చల్లండి. భూర్భవస్వైతి గాయత్రి మంత్రేణ సంప్రోక్ష్యాం నారికేల కదలిఫల మధుర నైవేద్యం నివేదయామి. కొంచెం నెయ్యి ఉంటే ఒక 5 సార్లు వేయండి ఆ హోమగుండంలో. ఓం ప్రాణాయ స్వాహం, ఓం అపానాయ స్వాహం, ఓం వ్యానాయ స్వాహం, ఓం ఉదానాయ స్వాహం, ఓం సమానాయ స్వాహం, ఓం బ్రహ్మణే స్వాహ. అయ్యా అయ్యో స్వామి కొంచెం వేయండి 5 సార్లు, 5 సార్లు. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీరు ఒక్కరు వేయండి, వాళ్ళతో సంబంధం లేదు, మీరు ఒక్కరే వేయండి. మళ్ళీ అందరూ ఎవరు చేయకండి. మూత పెట్టి హారతి ఇవ్వండి, హారతి కర్పూరం వెలిగించుకోండి, కర్పూరం వెలిగించుకోండి.
నేను దర్శనానికి పోయినా,
ఒక్కొక్క ప్లేట్లో పెట్టుకోండి, ఒక ప్లేట్లో పెట్టుకోండి.
పాతాళ గంగకు పోయినా, పాతాళ గంగ పోయి
కర్పూరాలు ఉన్నాయా? అందరూ ఒకటే ప్లేట్లో కర్పూరం వెలిగించుకొని హారతి ఇవ్వండి.
నడుచుకుంటూ శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఈరోజు రెండవ రోజు 100వ రామకోటి యజ్ఞంలో పాల్గొన్న భక్త బృందాలు మనం చూస్తూ ఉన్నాం. వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మరి రావడం జరిగింది. ఇది రెండో రోజు మరి యజ్ఞం కూడా పూర్తయింది. ఇప్పుడే పూర్ణాహుతి కూడా ముగించుకోవడం జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాము. గంగ స్నానానికి పోయినా,
సరే ఒకటి ఇవ్వండి ఎవరైనా. ఓం సర్వమంగళమ ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సలం శ్రీయకాంతాయ కళ్యాణ
గంగ చేసుకొని దర్శనానికి పోయినా, దర్శనానికి.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరకరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం శ్రీ కురుక్షేత్రే రణచోరనిహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీళ్ళు తిప్పండి, ఆరతి చుట్టూ నీళ్ళు తిప్పి కళ్ళకు అద్దుకోండి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. మీరు కళ్ళకు అద్దుకోండి. ఆరతి పైకి ఒక్కసారి చూపిస్తే అందరు నమస్కారం చేసుకుంటారు. జై భక్తవత్సల భగవానికి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ప్రదక్షిణ చేసుకోండి, ఎవరికి ఎవరికి వాళ్ళు, లేదంటే ఒక ప్రదక్షిణ చేయండి హోమగుండం చుట్టూ. ఓం అక్షతల చేతిలో తీసుకోండి, లేకపోతే ఏం లేకపోయినా పర్లేదు, తిరగండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. త్రాహి మా కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణో నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర, రక్ష రక్ష పరమేశ్వర. యజ్ఞేశ్వర స్వామినే నమో నమః. ఒక ప్రదక్షిణ చేయండి చాలు. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఏదైనా మీ దగ్గర దక్షిణ ఉందా? చిల్లర డబ్బులు. ఎందుకంటే యజ్ఞానికి ఒక రూపాయి అయినా పెట్టాలన్న ధర్మం అది. కాబట్టి ఒకవేళ ఒక రూపాయి లేకపోతే 10 రూపాయలు అన్నట్టు పెట్టైనా చేయి, ఎవరైనా ఒకరు పెట్టండి చాలు. చేతిలో నీళ్లు అక్షతలు వేసుకొని అక్కడ వదిలిపెట్టండి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ యజ్ఞేశ్వర స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ యజ్ఞేశ్వర స్వామి ప్రసాదం శిరసా గృహ్ణామి. మీరు అక్కడ హరి ఓం. ఆ పండ్లు టెంకాయలన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని ఇటు వచ్చేయండి. ఆ తీర్థం కూడా అది తీసుకోండి. స్వామివారు వస్తారు, అందరూ ఒక నిమిషం కూర్చోండి, అందరూ ఒక నిమిషం కూర్చోండి. స్వామివారి జలప్రోక్షణ చేస్తారు. జలం కలశం చెంబులో నీళ్ళు ఇవ్వండి స్వామికి. కలశం చెంబులో నీళ్లు స్వామికి. పుష్పం ఇవ్వ.